Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ స్టేట్ జగిత్యాల. సార్, వెహికల్ వచ్చేసి టొయోటా ఏటియోస్ క్రాస్ VD vehicle sir, డీజిల్ variant, లక్ష నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది, సెకండ్ ఓనర్. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల. ప్రజెంట్ అవైలబుల్ ఉంది సార్. వెహికల్ వచ్చేసి మనకు రెండు వేల పదిహేను సెప్టెంబర్, రెండు వేల పదిహేను డిసెంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీ చూసినట్టయితే టూ థౌజండ్ థర్టీ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ రెండు వేల ఇరవై రెండులో ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్మెంట్ అయింది సార్. ఇప్పుడైతే ఎటువంటి డ్యామేజ్ లేదు, చెక్ చేసుకోవచ్చు. ఆరెంజ్ కలర్లో వెహికల్ ఉంటుంది సార్. ఒకసారి బ్యానెట్ ఆన్ ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి బ్యానెట్ సార్. వెహికల్ యొక్క టైర్లు చూసినట్టయితే మనకు అపోలో కంపెనీ టైర్లు ఉన్నాయి sir. Fifty to sixty percent ఉన్నాయి. Left side shock absorber check చేసుకోవచ్చు. వెహికల్ అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి కంపెనీ నుంచి. రెండు వేల పదిహేనులో మ్యానుఫ్యాక్చర్ గ్లాసే ఉంది సార్. ఇంటీరియర్ పరంగా కూడా చెక్ చేసుకోవచ్చు అండి. టూ ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ ఉంటాయి సేఫ్టీ పరంగా. స్క్రీన్ ఉంది, ఏసీ మంచి చిల్డ్ ఉంది సార్. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు సార్. ఇక్కడ చిన్న వర్క్ అయితే తెప్పించారు అంతే, మేజర్ ఏం లేదు. ఇది ఒక్కటే మైనస్ ఉంది వెహికల్, చూసుకోవచ్చు. ఆర్టీఏ వచ్చేసి సిద్దిపేటకి అయితే ఆర్సీ యాక్టివేషన్లో ఉందండి. వెహికల్ పైన ఎటువంటి లోన్ లేదు. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు సార్. వెనకాల సీట్ కవర్ కూడా వందకి యాభై నుంచి అరవై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి సార్. ఈ టైర్ కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉందండి వెనకాల టైర్లు. లోపల మనకు వెహికల్లో ఫ్లోర్ మ్యాట్ కూడా అవైలబుల్ ఉంది sir. Toyota Etios Cross V D diesel vehicle sir. Twenty plus twenty five plus mileage ఉంటుంది హైవేలో. ఏసీ బంద్ చేస్తే ముప్పై దాకా కూడా రావచ్చు. ఏసీలో అయితే ట్వంటీ ట్వంటీ సెవెన్ దాకా వస్తుంది, కానీ ట్వంటీ ఫైవ్ అయితే మనం చెప్తున్నాం వీడియోలో. కావాలంటే క్రాస్ చెక్ చేసుకోండి ఒకసారి. డిక్కీ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది, స్పేసియస్గా ఉంటుంది సార్. స్టెప్నీ టైర్ చెక్ చేసుకోవచ్చు, ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. డిక్కీలో ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. షోరూమ్ గ్లాస్ ఉన్నాయి, చెక్ చేసుకోవచ్చు. వెనకాల డిఫాగర్ ఉంటుంది, విత్ వైఫర్ ఉంటుంది సార్. టాప్ ఎండ్ మోడల్ ఇది. నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి సార్ వెహికల్లో. ఇది కూడా కంపెనీ గ్లాసే ఉంది సార్.
ఇంటీరియర్ పరంగా అయితే చాలా పర్ఫెక్ట్ ఉందండి. చూసుకోవచ్చు, పిల్లర్లు ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు sir. Left side rear pillar check చేసుకో right side rear pillar check చేసుకోవచ్చు. రూఫ్ లైనింగ్ ఒరిజినల్ ఉంది. ఇది కూడా కంపెనీ గ్లాసే ఉంది సార్, విత్ కంపెనీ కోడింగ్తో ఉంటుంది. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది సార్. ఒకసారి కీ అండి. సీట్ సీట్ కవర్లు చెక్ చేసుకోవచ్చు అండి. మొత్తం fifty to sixty percent seat covers ఉన్నాయి. మీరు కూర్చోండి, నేను చూస్తాను సార్. వెహికల్ యొక్క రీడింగ్ చెక్ చేసుకోవచ్చు సార్. లక్ష నాలుగు వేల కిలోమీటర్ డ్రివెన్ ఉందండి. లక్ష నాలుగు వేలు దగ్గర దగ్గర లక్ష ఐదు వేల కిలోమీటర్ అయితే డ్రైవ్ అయింది సార్. వెహికల్లో స్క్రీన్ ఉంది, ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉంటుంది, చూసుకోవచ్చు. వెహికల్లో ఏసీ పరంగా చూసినట్టయితే మంచి చిల్డ్ ఏసీ ఉంది సార్. కో ప్యాసింజర్ సైడ్ ఒకటి, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఏసీ మంచి పర్ఫెక్ట్ ఉంది సార్. నాలుగు పవర్ విండోస్ నాలుగు వర్కింగ్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. వెహికల్ సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్ ఉంది. ఇది ఒక ఇండియన్ ఆర్మీకి సంబంధించిన ఓనర్ వెహికల్. ఇప్పుడు ఉన్న ఓనర్ వచ్చేసి సెకండ్ ఓనర్ సార్. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు, అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర దగ్గరలో ఉన్నాయి, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి sir. Thirteen sixty four cubic capacity sir. Recently suspension కూడా కొత్త వేయడం జరిగింది, చెక్ చేసుకోవచ్చు. ఆప్రాన్స్ ఒరిజినల్ ఉన్నాయి, ఫ్రంట్ పొజిషన్ రేడియేటర్ పట్టి ఒరిజినలే ఉంది sir. Left side apron original ఉంది. అన్ని కంపెనీ నుంచి వచ్చిన డోర్స్ కానీ, ఆప్రాన్ పిల్లర్స్ కానీ, ఫెండర్స్ కానీ అన్ని ఒరిజినలే ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. బ్యానెట్ కూడా ఒరిజినలే ఉంది. వెహికల్ యొక్క బ్యాటరీ కూడా మంచి కండిషన్లో ఉంది సార్. ఒకసారి ఆన్ చేయండి sir engine. Thirteen hundred sixty four cubic capacity, one point four litre diesel engine sir. ఒకసారి ఇంజన్ ఒక పొజిషన్ చూసుకోవచ్చు. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది, చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. ఐదు లక్షలు తిరిగిన ఇంజన్లో ఎటువంటి నాయిస్ ఉండదు, ఇదే బీడింగ్ ఉంటుంది సార్. ఏసీ అండి సార్. కౌంటర్ టాప్ కానీ, ఆప్రాన్స్ కానీ, అప్పర్ లోవర్ క్రాస్ మెంబర్ కానీ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదండి. ఏసీ చాలా పర్ఫెక్ట్ ఉంది. ఆఫ్ చేసి సార్.
చూసుకోవచ్చు సార్. వెహికల్ పర్ఫెక్ట్ మొత్తం ఆల్ చూసుకోవచ్చు. వెహికల్కి సంబంధించిన చెసిస్ నెంబర్ కూడా విజిబుల్ ఉంది. వెహికల్ వచ్చేసి పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది సార్. ఆర్టీఏ సిద్దిపేటకి అయితే ఆర్టీ ఆర్సీ యాక్టివేషన్లో ఉందండి. వెహికల్ పైన ఎటువంటి లోన్ లేదు. వెహికల్ వచ్చేసి పర్ఫెక్ట్ ఉంది సార్. మంచి బిల్డ్ క్వాలిటీ ఉంటుంది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి. టైర్లు అన్నీ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఆ వెహికల్లో మనకు స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా ఉంటుంది. వెహికల్ టైర్లు అన్నీ ఫార్టీ ఫిఫ్టీ ఉన్నాయి. సీట్ కవర్లు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. చిన్న చిన్న మల్టిపుల్ స్క్రాచెస్ ఉంటే టచ్ అప్స్ అయితే అయింది సార్. వెహికల్ వచ్చేసి మనకు టీఎస్ వాళ్ళకే పనిచేస్తుంది, ఏపీ వాళ్ళకి పనిచేయదు. టొయోటా ఏటియోస్ క్రాస్ VD vehicle sir. రెండు వేల పదిహేను సెప్టెంబర్ డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై డిసెంబర్ వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. వెహికల్ సంబంధించిన సింగిల్ కీ అవైలబుల్ ఉంది. ఆ, ఒక లక్ష నాలుగు వేల కిలోమీటర్ డ్రివెన్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు పైన కనిపించే నెంబర్ కాల్ చేయండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల పదివేలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ వచ్చి చూసుకోండి. లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది. Commission separate sir. Okay sir, thank you for watching. జై హింద్, నమస్తే.